ThoorpuGodavari జిల్లా Nallajerla మండలం Achhannapalem, ఆవపాడు, సింగరాజపాలెం గ్రామాలలో సుపరిపాలన TholiAdugu కార్యక్రమం ఘనంగా TDP శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే MaddipatiVenkataRaju పాల్గొని Achhannapalem లో రైతు వట్టికూటి సీత రామకృష్ణకు సబ్సిడీపై డ్రోన్ అందజేశారు. అనంతరం గ్రామాలలో పర్యటిస్తూ TDP పాలనలో పేదలకు అండగా, రైతులకు వెన్నెముకగా ప్రభుత్వం ఉందని ఆయన అన్నారు. ప్రస్తుత వర్షాకాలంలో రైతులకు ఎటువంటి ఎరువుల కొరత, పురుగుల మందుల కొరత లేకుండా అధికారులను తాను ఆదేశించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాతిన సత్యనారాయణ, పాతూరి రమేష్, పాతూరి ఆదినారాయణ, షేక్ మీరా సాహెబ్, కొటారి అనంతలక్ష్మి, గాంధీ, గద్దె రవి పాల్గొన్నారు.